Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గతం రెండు రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా. పసడు కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. బంగారం తగ్గినప్పుడే కొనుగోలు చేసుకోవాలి. అలాగే ఇంకా తగ్గుతాయా లేదా అనేది వేసి చూడాల్సిందే. ఈ ఫిబ్రవరి నెల వస్తే ఇంకా తగ్గుతాయని సూచనలు అయితే కనపడుతున్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎంతవరకు ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఐదు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై వేల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు తులం చూసుకుంటే కనుక డెబ్బై ఐదు వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల నూట తొంభై మూడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఐదు వేల ఐదు వందల నలభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ముప్పై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి లక్ష రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో ఇంకా మీ ముందుకు తేవాలంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి వీడియో చూడండి. Thank you for watching.